గుడ్ నైట్ టైం అనమాట. చాలా రోజులైంది కదా లైవ్ చేసి. నేనైతే ఊరికి వచ్చాను. ఊరికి వచ్చిన ఎమ్మటే నాకైతే ఫుల్గా ఈ పన్ను అయితే ఇన్ఫెక్షన్ అయిపోయింది. పుచ్చి పన్ను ఉంది నాకు. అది వచ్చేసి ఫుల్గా ఇన్ఫెక్షన్ అయిపోయి ఈ పక్కంతా వాసిపోయి నన్ను చూస్తే మీరు భయపడతారని ఇన్ని రోజులు వీడియోస్ చేయలేదు, లైవ్ రాలేదు. ఇంక ఇప్పుడు నేను హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చాకైతే కొంచెం పర్వాలేదు. అందుకనే మీకు మీతో అయితే లైవ్లోకి అయితే ఇవాళ వచ్చాను. నిన్నటిదాకైతే చూస్తే భయపడతారని అనుకున్నాను. ఇప్పుడు కొంచెం పర్లేదు, అయినా కూడా ఫేస్ కొంచెం వాసే ఉంది. ఏం కాదులే, పట్టించుకోకండి. ఇంతకీ ఏంటి, అందరూ తిన్నారా? ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు?
అటు పెట్టే కదా వినాయకుడు తలకాయ.
నాకైతే హాస్పిటల్కి పోతే పన్ను ఏం చెప్పారంటే, ఇక్కడ వచ్చేసి లాస్ట్ జ్ఞానదంతం అనమాట.
వాళ్ళ నాన్నని కొడితే పార్వతి పెట్టి శివుడు పోసి కాలు పంపించేవాడు
అట్లా అయిపోయింది ఇన్ఫెక్షన్. ఈ పక్క ఈ పక్క కొంచెం అయితే ఇది దవడ ఎముక ఉంటుంది కదా, బోన్, దాన్ని అయితే కట్ చేసి పన్ను తీయాలన్నారు.
శివుడు శివుడు వచ్చేసి ఇంట్లో పోతాడు, పానేడు శివుడు.
లేకపోతే పన్ను రావడం కష్టం, లేనిపోయిన ఇష్యూస్ అవుతాయి అన్నారు.
మా తల్లిగారు స్నానానికి పోయింది, నేను కూర్చోపోవడానికి కుదరదట, ఆ తల్లికి నేను వస్తున్నానంట, ఇంటి యజమాని అంటాడు.
దానికైతే ఒక థర్టీ మినిట్స్ ఆపరేషన్, చిన్న ఆపరేషన్ లాంటివి జరుగుద్దంట.
అదంతా నాకు తెలదు, మా తల్లిగారు ఆజ్ఞ, నేను ఏడంటే నన్ను ఎవరు రానియరు కదా మా తల్లిగారు అంటాడు.
నాకైతే భయం, ఇంజెక్షన్ అంటేనే భయం. అందులో ఆపరేషన్ అనేసరికి ఫుల్ భయం వేసింది.
అది తెలదు కదా శివుడు కదా తండ్రి అని.
సరే దేవుడే ఉన్నాడు అనేసి నేను చూపించేసుకున్నాను.
వీళ్ళిద్దరికి పోట్లాటే, కొట్టుకుంటారు ఇద్దరు.
ఇట్లా ఏదేదో తీశారు, ఎక్స్ స్కానింగ్ ఏదో చెప్పారో తీశారనమాట.
కొట్టుకున్నప్పుడు ఈ శివుడు చేస్తాడు కత్తి తెగిపోద్ది తల.
తీసి నాకు అన్నీ చూపించేసి చెప్పారు.
మళ్ళీ పార్వతి వచ్చి తండ్రి తలకాయ గబుక్కన పడిపోయిందా శివుడు?
ఇప్పుడు మా <clears throat> నేనైతే నోరు తెరిచి నీళ్ళు తాగలేకపోతున్నాను, అన్నం తినలేకపోతున్నాను.
తెలియదు కొడుకని పార్వతి చేసిందని తెలవదు శివుడికి.
నిన్నటిదాకైతే మాట్లాడలేదు కూడా.
ఇద్దరు ఇద్దరు కలబడి ఇట్లా కత్తి సౌండ్ పెట్టు, వినపడతలేదు.
ఇప్పుడు కొంచెం పర్వాలేదు, ఎందుకంటే టాబ్లెట్స్ మింగాకైతే కొంచెం బెటరే, మాట్లాడగలుగుతున్నాను. కానీ ఇంకా తినలేకపోతున్నాను, ఇంక ఇంతకన్నా ఎక్కువ తెరలేకపోతున్నాను నోరు.
ఏం చేయాలి, పార్వతి వస్తే ఏం సమాధానం చెప్పాలి? పార్వతి వచ్చి నా కొడుకు అది ఇది అని చెప్పి అనేసరికి ఏం చేస్తాడు, తూర్పు ముఖాన ఏ జీవి అయితే తలకాయ కొనుక్కుంటుంది, ఆ జీవి తలకాయ తీసుకురమ్మని నందిని పంపిస్తాడు.
చూద్దాం, దేవుడు దయ, దేవుడు ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుద్ది. ప్లీజ్ అండి, చూసే వాళ్ళందరూ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా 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 వరకైతే ఏం జరిగినా ఏమైనా సరే మీతో అయితే షేర్ చేసుకుంటాను.
నందిని అంటే తూర్పు ఎదురుగా ఉంటుంది నంది, అది అవి ఇద్దరు పోతారు.
ఎందుకంటే మీరు నా ఫ్యామిలీ కాబట్టి ఏమైనా మంచి మంచి టిప్స్ చెప్తారు, ధైర్యం చెప్తారు అనేసి.
ఏముండవు, తూర్పు ముఖాన తలపెట్టి ఏనుగు ఒకడు కొనుక్కొని తలకాయ
ఇంకా వేరేలాగా ఏమనుకోకండి.
శివుడు తలకాయ ఎటు పెట్టి కొనుక్కుంటాడు ఏనుగు.
ఇట్లా అయితే నాకైతే చెప్పారు.
ఇక ఆ ఏనుగు తలకాయ లేపుతాడు, పోతాడు.
నాకైతే ఫుల్గా భయం ఉంది. కాకపోతే ఏంటంటే నోరు అసలు తెరవలేకపోతున్నావు కదా, పన్ను తీయాలంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది, కొంచెం ఇదంతా క్లియర్ అయినాక తీస్తే మంచిగా ఉంటుందని చెప్పారు.
ఏనుగు తలకాయ లేపితే అప్పుడు శివుడు ఏం చేస్తాడు, ఏనుగు తలకాయ ఆ వినాయకుడు తీసుకొని చేస్తాడు. అందుకు ఏనుగు తలకాయ వినాయకుడు. వినాయకుడికి పెళ్లి కాలేదంట. ఇప్పుడు
అది లాస్ట్ జ్ఞానదంతం అనమాట.
మాట మాట ఏమవుతుందంటే
కొంచెమే పన్ను బయటకు ఉంది, మొత్తం పన్ను ఎముకలో ఉంది నాకు ఇక్కడ చివర.
ఇప్పుడు వినాయకుడు పెళ్ళి ఎప్పుడంటే రేపు అంటారు మాట మాటగా.
అందుకనేసి దాన్ని తీపించుకుంటేనే బెటరు, ఉంటే ఇంకా ఇంకా ఏదేదో ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పారు డాక్టర్.
ఎప్పుడు లేపుతారంట వినాయకుడు పెళ్లి కాలేదంట. కానీ వినాయకుడు పెళ్ళి ఇద్దరు భార్యలు
సరేనా అనేసి అయితే నేను ఒప్పుకొనేసి చూపించుకునేసి టాబ్లెట్స్ అయితే తెచ్చుకున్నాను.
భార్యలే, ఇద్దరు భార్యలు వినాయకుడు. కుమారస్వామి భార్య, శివుడు ఆయన భార్య, సిద్ధి బుద్ధి
తెచ్చుకొని నేను ఒక్కరోజు వాడేసరికి కొంచెం పర్వాలేదు.
ప్లీజ్ అండి, ట్వంటీ వన్ మెంబర్స్ ఉన్నారు, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకో టెన్ మెంబర్స్ మన లైవ్ రీచ్ అవుద్ది. ఇంత కష్టపడి ఈ టైంలో కూడా నాకు బాగోలేకుండా కూడా మీతో మాట్లాడుతున్నానంటే నిజంగా మీరు నాకు సపోర్ట్ చేస్తారనే కదా నా విషయంలో ఏం జరిగినా మీకు చెప్పాలని నా ఉద్దేశం అనమాట. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకే నాలాంటి ఇష్యూ మీకు ఎవరికైనా వస్తే, రాకూడదు కానీ వస్తే చాలామందికి ఉపయోగపడుద్ది కదా, అందుకనేసి అన్నీ మీకు చెప్తూ ఉంటాను అనమాట. నా లైఫ్లో నాకు జరిగేటివి మెయిన్గా. నేనైతే చాలా టాబ్లెట్స్ మింగాను. అంటే నాకు భయం అని చెప్పాను కదా హాస్పిటల్కి వెళ్ళడం. చాలా అంటే చాలా టాబ్లెట్స్ మింగాను. అంటే ఎలా మింగానంటే థౌజండ్ థౌజండ్ రూపీస్కి మింగుంటా. మీరు నమ్మచ్చు నమ్మకపోవచ్చు, నేను నిజంగా అయితే థౌజండ్ రూపీస్కి మింగా. ఇక్కడ కాదు అక్కడ కాదు, మెడికల్ షాప్లో కాదు, చిన్న డాక్టర్ దగ్గర కాదు, మొత్తం తిరిగి తిరిగి మింగేశాను. అయినా కూడా ఏమీ అసలు కొంచెం వాపు కూడా తగ్గలేదు. అసలు నోరు తెరవలేకపోయి ఇంత వాసిపోయింది. ఇంక ఇట్లా కాదనేసి పోయాను హాస్పిటల్కి. పోయి చూపించుకొని ఒక్కటే ఒక నైట్ మింగాను. నిన్న నైట్ ఇవాళ మింగాను, ఇంకా ఇప్పుడు మింగలేదు. కొంచెం వాపు అయితే తగ్గింది, చాలా వరకు తగ్గింది వాపు. ఇంకా లైట్గా ఉన్నట్టుంది, మాట్లాడగలుగుతున్నాను. నోరైతే తెరిచి అన్నం తినలేకపోతున్నాను. ఇది కూడా కొంచెం బెటర్ అవుద్ది. బెటర్ అయిందంటే ఖచ్చితంగా సర్జరీ చేయించుకోవాలి. దీనివల్ల ఇన్ఫెక్షన్ అయ్యేసి ఇంకా చాలా చాలా దారుణంగా క్యాన్సర్ కింద కూడా తిరిగిద్దంట ఇది. ఇట్లా వదిలేయకూడదు, ఖచ్చితంగా ఆపరేషన్ చేయించుకోవాలి అని అయితే చెప్పారు. అది పన్ను తీసి కుట్లేస్తారంట. ఒక ఫిఫ్టీన్ డే పదిహేను రోజులు టెన్ డేస్ అయితే కొంచెం కష్టంగానే ఉంటుంది. ఎలాగైనా సరే నేను చూసుకొని వీడియోస్ అయితే చేస్తాను కంపల్సరీ. ఎందుకంటే మన ఛానల్ చాలా డల్ పోతుంది. నాలాగా ఎవరికైనా ఉంటే ఖచ్చితంగా డెంటల్ డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. ఎందుకంటే మీరు ఎక్కడ చూపించుకున్నా ఏం చేసినా కూడా తగ్గదు అది. ఖచ్చితంగా దేనికి సంబంధించిన వాళ్ళు దానికి సంబంధించిన వాళ్ళే. ఖచ్చితంగా డెంటల్ డాక్టర్కి దగ్గరికి వెళ్ళి చూపించుకోండి. ఎందుకంటే అవి వేరే వేరే దారి కింద తీయక ముందే మనం ఏంటంటే ఇప్పుడు ఒక ఒక పూట మింగుతాం, రెండు పూటలు మింగుతాం టాబ్లెట్స్, తగ్గిద్ది అనుకుంటాం, కానీ తగ్గదు. అది అలా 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 రోజు మార్చి రోజు వస్తూ వస్తూనే ఉంటుంది. దయచేసి ఎవరైనా సరే ఏ విషయంలోనైనా హెల్త్ పరంగా అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు, ఖచ్చితంగా వెళ్ళి చూపించుకోండి. నేనైతే చాలా నెగ్లెక్ట్ చేశాను, ఎందుకంటే నాకు హాస్పిటల్కి పోవడం భయం. ఆ కారణం వల్ల తీరా చూస్తే భయం వేసిపోయింది, ఇన్ఫెక్షన్ అయిపోయింది. ఇదంతా ఈ చివరి పన్ను చిన్న ఇంత ఇంత పన్ను అండి బాబు, అది జ్ఞానదంతం. వామ్మో నిజంగా దేవుడి దయవల్ల ఎట్లా నేను పోయినా మంచిదండి. టాబ్లెట్స్ మింగినా కూడా తగ్గలేదు, లేకపోతే తగ్గిపోయింటే అసలు పోయి ఉండను నేను.
నేను చెప్పేదల్లా ఒకటేనండి, ఎవరైనా సరే ఎట్లాంటి హెల్త్ ఇష్యూ వచ్చినా ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. మీరు ఎక్కడ మెడికల్ షాపులో ఎక్కడెక్కడ మందులు తెచ్చుకొని వాడద్దు. నేను నా మనస్ఫూర్తిగా సొంతంగా ఇచ్చే సొల్యూషన్ ఇదేను. ఎందుకంటే నేను పడే టార్చర్ నిజంగా అబ్బాయి పన్ను నొప్పికైతే చచ్చిపోదాం అనిపించినంత నరకం అనిపించాను. తినలేక తాగలేక అబ్బా బ్రష్ కూడా చేసేదానికి ఇబ్బందిగా ఉండింది. అసలు నా ఏలు కూడా లోపలికి పోలేదు, ఏలుతోనైనా బ్రష్ చేద్దాం అనుకుంటే దారుణంగా పడ్డాను ఐదు రోజులు ఫుల్గా. ప్లీజ్ అండి, చూసేవాళ్ళు లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే చాలా ఫుల్గా సఫర్ అయ్యాను. ఇన్ని రోజులు వీడియోస్ రాలేదని మీరు అడిగారు కదా, అందుకే నేను అనమాట మీకు చెప్పాలి కదా ఏదన్నా నా లైఫ్ పరంగా, అందుకనే మీకు చెప్పాలనేసి ఇప్పుడైతే లైవ్ స్టార్ట్ చేశాను. లేకపోతే ఈ టైంలో చేస్తున్నాను, టాబ్లెట్స్ మింగి పడుకొని ఉంటాను. టాబ్లెట్స్ మింగింగ్లోనే ఆకలి వేస్తుంది, టాబ్లెట్స్ మింగింగ్లో నిద్ర వస్తుంది. ఇంకాసేపటికి మళ్ళీ నిద్ర రాదు, చలి జ్వరం వచ్చినట్టు అనిపిస్తుంది. ఏంది మా?
చేయాల్సిన మహా మే రావే, చేయాల్సిన బలం ఆలివర్ సాయి కొడుకోలేవు ఆలివారి కూడా.
ప్లీజ్ అండి, చూసే వాళ్ళు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా అలాంటి ఇష్యూ ఎవరికైనా వస్తే ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అవ్వండి. ఎందుకంటే నేను సఫర్ అయిన బాధ అందరూ సఫర్ అవ్వకూడదు ఎవరు కూడా. అందుకే మరీ మరీ ముఖ్యంగా చెప్తున్నాను. మనమైతే రేపైతే లైవ్లో కలుసుకుందాము. రేపైతే చెన్నైకి వెళ్తున్నాను మా ఇంటికి. తిరునాళ్ళంతా అయిపోయింది మా ఊర్లో, చెన్నైకి అయితే వెళ్తున్నాను. రేపటి నుంచి అయితే కలుసుకుందాము. ఒకవేళ ఆపరేషన్ జరిగిందంటే కొంచెం కష్టమే, అయినా కూడా నేను ట్రై చేస్తాను మీకు వీడియోస్ పం తీయడానికి, లైవ్లోకి రావడానికి. బాయ్, గుడ్ నైట్ అందరికీ, లవ్ you all.